ఈ తేదీల్లో పుట్టినవారు ఏది అనుకుంటే అది సాధిస్తారు. పట్టుపడితే అస్సలు వదలరు. న్యూమరాలజీ అనేది అంకెలు, సంఖ్యల చుట్టూ తిరుగుతుంది. ఈ శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ ఆధారంగా వారిపై వివిధ సంఖ్యల ప్రభావం ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్లో సంవత్సరం, నెల, తేదీలు యాడ్ చేస్తే వచ్చే సంఖ్యను లైఫ్ పాత్ నంబర్ అంటారు. వీటి ఆధారంగానే వ్యక్తుల గుణగణాలు, వారి లక్షణాలను న్యూమరాలజిస్టులు అంచనా వేస్తుంటారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టినవారు, కొన్ని లైఫ్ పాత్ నంబర్స్ వచ్చేవారు కష్ట జీవులుగా ఉంటారు. వీరు పనిలో అస్సలు వెనుకడుగు వేయరు. విజయం సాధించాలనే పట్టుదల వీరికి ఉంటుంది. ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. తద్వారా జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుని సమాజంలో మంచి గౌరవం పొందుతారు. ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి, ఎలాంటి లైఫ్ పాత్ నంబర్స్ వచ్చే వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకోండి. నంబర్ 5, 5, 14, 23 తేదీల్లో పుట్టినవారు. వీరు సాహసోపేతమైన వ్యక్తులు. కష్టపడి ఫలితాలు సాధించే లక్షణం వీరి సొంతం. వేగంగా పనిచేయాల్సిన వాతావరణంలో వీరు బాగా రాణిస్తారు. తమ లక్ష్యాలు సాధించే విషయంలో వేరే ఛాన్స్ అస్సలు తీసుకోరు. లైఫ్ పాత్ నంబర్ 5 ఉన్న వ్యక్తులు అద్భుతమైన మల్టీ టాస్కర్స్. వీరు మంచి ఉత్సాహం, ప్రభావంతో వివిధ రకాల పనులను మేనేజ్ చేయగలరు. తమ నాలెడ్జ్, స్కిల్స్తో బెస్ట్ వర్కర్స్గా, సమస్యలకు పరిష్కారం చూపే ప్రాబ్లం సాల్వర్స్గా గుర్తింపు తెచ్చుకుంటారు. నంబర్ 9, 9, 18, 27 తేదీల్లో పుట్టినవారు. వీరు దయ, శ్రద్ధగల వ్యక్తులు. ప్రపంచాన్ని మంచిగా మార్చాలనే బలమైన కోరిక వీరికి ఉంటుంది. ఇతరులకు సహాయం చేస్తూ సంతృప్తి పొందుతారు. లైఫ్ పాత్ నంబర్ 9 ఉన్న వ్యక్తులు తమ చుట్టూ ఉన్న ఇతరుల జీవితాలను మెరుగుపరిచేందుకు కృషి చేస్తారు. ఈ ప్రయత్నాల్లో మనస్సాక్షికి విలువ ఇస్తారు. బలమైన పట్టుదలతో ఉంటారు. కరుణ, నిబద్ధతతో సానుకూల మార్పు కోరుకుంటారు. నంబర్ 4, 4, 13, 22, 31 తేదీల్లో పుట్టినవారు. ఈ వ్యక్తులకు శ్రద్ధ, ప్రాక్టికాలిటీ లక్షణాలు ఉంటాయి. వీరు దృఢ సంకల్పంతో, పనిలో నైతికతతో లక్ష్యాలు సాధిస్తారు. లైఫ్ పాత్ నంబర్ 4 ఉన్న వ్యక్తులు ఆర్గనైజ్డ్ సెట్టింగ్స్లో బాగా పనిచేస్తారు. అంకిత భావంతో కష్టపడుతూ మంచి ఫలితాలను సాధిస్తారు. దృఢత్వం, విశ్వసనీయత కారణంగా వీరు బెస్ట్ టీమ్ మెంబర్గా, ఆధారపడదగిన వ్యక్తులుగా, టీంకు ముఖ్యమైన ఆస్తిగా పాపులర్ అవుతారు. నంబర్ 8, 8, 17, 26 తేదీల్లో జన్మించిన వారు. ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు విజయం సాధించాలనే బలమైన సంకల్పం కలిగి ఉంటారు. కోరుకున్నది పొందడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. లైఫ్ పాత్ నంబర్ 8 ఉన్న వ్యక్తులు అన్ని రకాల అడ్డంకులను అధిగమించగలరు.
వాటిని అవకాశాలుగా మార్చుకుంటారు. పట్టుదల, తెలివితో ఏ పోటీలోనైనా ప్రత్యేకంగా నిలుస్తారు. నంబర్ 6, 6, 15, 24 తేదీల్లో పుట్టిన వ్యక్తులు. వీరు బాధ్యతాయుతమైన, శ్రద్ధగల వ్యక్తులు. బాధ్యతను స్వీకరించడానికి మొగ్గు చూపుతారు. ఇతరులకు కేరింగ్, ప్రోత్సాహాన్ని అందించడంలో వీరి తర్వాతే ఎవరైనా. లైఫ్ పాత్ నంబర్ 6 వచ్చే వ్యక్తులు తమ చుట్టూ ఉన్న వ్యక్తులకు సహాయం చేస్తూ సంతృప్తి చెందుతారు. ఇది వారిని కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. కరుణ, బాధ్యతలు వంటి లక్షణాల కారణంగా వీరు నమ్మదగిన వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.